జై శ్రీరామ్. ఈరోజు సత్యం తల్లి అమ్మవారి కొండ దగ్గర నా తలనీలాలు అమ్మవారికి సమర్పించుకుని ఇలాగ స్నానం చేయడానికి వచ్చాను. ఎందుకంటే నాకు అనుకున్నాను, ఈ మధ్యన చిన్న అపవాదు పడింది, అది క్లియర్ అయిపోవాలమ్మా, తప్పుడు ప్రచారం చేశారు అని చెప్పి. అయితేనే కమ్యూనిస్టులు చేసినప్పుడు వాళ్ళు పెట్టినప్పుడు ఎవరో రియాక్ట్ అవ్వలేదు. కానీ ఈ వరప్రసాద్ అయింది వీరు అన్నవాడు ఆ వీడియోలు తీసుకుని అందులో నా ఫొటోస్ వేసి నా పేరేసి ప్రచారం చేయడం వల్ల చాలామంది తెలిసి వాళ్ళందరూ మోరల్గా నాకు సపోర్ట్ వచ్చారు. సంతోషం, అంతకు మించి ఇంకేముంది. నాకు ఇక్కడ ఇప్పుడు ఉన్న సపోర్ట్ కన్నా ఇంకా సపోర్ట్ పెరిగింది. అలాగే నేను ఎవరికి చెప్పలేని వాళ్ళందరికీ వీడి వల్ల తెలిసింది, వాళ్ళు ఇంకా నాకు సపోర్ట్గా వచ్చారు. నేను అనుకున్న అది నెరవేరింది కాబట్టి ఈరోజు అమ్మవారికి తలనీలం సమర్పించుకుని ఈరోజు మా ఏటి దగ్గరికి స్నానం చేయడానికి వచ్చాను. జై శ్రీరామ్, జై సత్యం తల్లి.